తేషామేవానుకంపార్త
తేషమేవానుకంపార్త
మహమజ్ఞానజం తమః
మమ జ్ఞానం తమః
నాశమామ్యాత్మభావసో
నాశయామ్యాత్మభావస్తు
జ్ఞానదీపేన భాస్వత.
జ్ఞానదీపేన భాస్వతా. నేను వారి పట్ల ప్రత్యేకానుగ్రహమును చూపుట కొరకు వారి హృదయములలో నివసిస్తూ తేజోవంతమైన జ్ఞాన దీపముచే అజ్ఞానము చేత జనించిన తపస్సును నశింపజేయుదును.
తేషామహం సముద్ధర్త
తేషామహం సముద్ధర్త
మృత్యు సంసార సాగరాత్
మృత్యు సంసార సాగరా
భవామి న చిరాత్ పార్థ
భవామి న చిరాత్ పార్థ
మయ్యావేశిత చేతసాం.
మయ్యావేశిత చేతసా. కానీ ఓ పార్థ, తమ సమస్త కర్మలను నాకే సమర్పించి అన్యచింత లేక నాకే భక్తులై మనస్సును నాపైనే లగ్నము చేసి నిరంతరము నన్నే ధ్యానిస్తూ నా భక్తియుక్త సేవలో నన్ను ఉపాసించు వారిని శీఘ్రమే జనన మరణ రూప సంసార సాగరము నుండి ఉద్ధరింతును.
నేను వారి పట్ల, నేను అంటే ఎవరు ఇక్కడ?
భగవంతుడు.
భగవంతుడు ఎన్ని రూపాలలో ఉన్నాడు? రెండు రూపాలలో భగవంతుడు ఉన్నాడు. సో ఇక్కడ ఏమి నేను అని అంటే ఇంట్లో అయితే మీ తల్లిదండ్రులు, ఓకేనా? స్కూల్లో అయితే
టీచర్స్,
అదే, సృష్టిలో అయితే భగవంతుడు.
భగవంతుడు.
సో భగవంతుడు ఈ సృష్టిలోకి వచ్చినప్పుడు మనందరినీ కాపాడడం కోసం ఇంటి దగ్గర తల్లిదండ్రులుగా, స్కూల్లో టీచర్స్గా ఉన్నాడు.
టీచర్స్గా
సో వారి పట్ల మనం ప్రత్యేక అనుగ్రహం పొందితే వారి పట్ల మనం ఏ విధంగా సరెండర్ కావాలి? ఆ సరెండర్ ఏ విధంగా ఉంటుంది? సరెండర్నెస్ ఏ విధంగా ఉంటుంది? క్రమశిక్షణ రూపంలో ఉంటుంది. ఎప్పుడైతే క్రమశిక్షణ రూపంలో మీరు వారికి విధేయతను చూపుతారో అప్పుడు ఆయన ఏం చేస్తాడు? గురువు మీకు కావాల్సిండేటివన్నీ మీకు ఇస్తాడు.
ఇస్తారు.
ఉదాహరణకు చూడండి, ఒక మ్యాథ్స్ ప్రాబ్లం ఉంటుంది. మ్యాథ్స్ మీకు రాదు, మీరు రాత్రంతా కూర్చొని ఫార్ములా చూశారు, step by step step by step చేస్తూ వచ్చారు, అయినా కూడా మీకు రిజల్ట్ రాలేదు. అప్పుడు మీరు ఏం చేస్తారు? టీచర్ దగ్గరికి వెళ్తారు. మేడం మేడం మేము రాత్రంతా చేశాం మేడం, రాలేదు మేడం. ఏ ఏ పుస్తకాలు చూశారా? పలానా పుస్తకం చూసాం, పలానా పుస్తకం చూసాం. ఇంకా ఏమి అన్నీ చదివారు? చదివిండేదంతా చెప్తారు. అన్నీ చెప్పి అంటే ఏమేం చదివారు అని అంటే ఏ ఏ శాస్త్రాలను చూశారు. తెలుగులో దాన్ని శాస్త్రము అంటే, ఇంగ్లీష్లో ఏమంటారంటే దానిలో టెక్స్ట్ బుక్స్ లేదా మాన్యువల్స్ అంటాం.
సో అవన్నీ చూసి తింటారు, అయినా కూడా మీకు రాలేదు. కానీ మీరు టీచర్ దగ్గరికి ఏ విధంగా వచ్చారు? ఒబిడియంట్గా వచ్చి సరెండర్ అయ్యారు. నాకు నిజంగా రాలేదు సార్, ఒప్పుకోవాలి, నాకు రాలేదు సార్, కాబట్టి దీన్ని చెప్పండి అని ఎప్పుడైతే మీరు శరణాగతి అంటారన్నమాట తెలుగులో, సరెండర్ ఎప్పుడైతే సరెండర్ అయిపోతారో అప్పుడు మీ టీచర్ ఏమంటుంది, ఇలా పుస్తకాలన్నీ పక్కన పెట్టేస్తుంది. ఏ ఇదెంతరా చాలా ఈజీ. ఆ మాట ఎందుకంటుంది? మీరు మేడం దగ్గరికి వెళ్ళారు, ఒబిడియంట్గా ఉన్నారు కాబట్టి. సో అప్పుడు మేడం ఏం చేస్తుంది, మేడం కానీ సార్ కానీ ఆ పుస్తకాలు పక్కన పెట్టేసేసి ఇలా పెన్సిల్ తీసుకొని టక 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 ప్రాబ్లమ్స్ని సొల్యూషన్ చేసి చూపిస్తుంది. అప్పుడు మేడం ఏమైనా పుస్తకాలు వాడిందా మీకోసం?
No.
లేదు, కేవలం తన యొక్క జ్ఞానాన్ని డైరెక్ట్గా మీకు పాస్ చేసేసింది. అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే మిగతా మనకేం అవసరం లేదు. ఇప్పుడు చూడండి, గుడికి పోయే స్థితి ఎవరికి ఉండదు. వాడికి ఆ రోజు జ్వరం వచ్చిందో, లేదంటే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు ఇరిగిపోయిందో వాడు గుడికి పోలేడు. కానీ వాడు అక్కడే కూర్చొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అన్నాడు అనుకోండి. ఆ విధంగా అనేలోగానే భగవంతుడు ఏం చేస్తాడు, ఆ మాట అక్కడి నుంచే వింటాడు. మనము వెళ్ళలేని స్థితిలో మనం ఉన్నప్పుడు భగవంతుని నామంతో మనం ఉన్న చోటనే భగవన్ నామ స్మరణ చేస్తే ఆటోమేటిక్గా భగవంతుడే మనల్ని కరుణిస్తాడు. ఇప్పుడు చూడండి, బాగలేని మనిషి కనీసం నడవగలిగే స్థితి ఉందనుకోండి, వాడు హాస్పిటల్కి వెళ్తాడు. అదే నడవలేని స్థితిలో ఉన్నప్పుడు డాక్టర్ ఇంటికి రావాలంటే ఏం చేయాలి?
Phone.
Phone చేసి రిక్వెస్ట్ చేయాలి, వాడిని గ్లోరిఫై చేయాలి మనం. అప్పుడు మన ఇంటికి వచ్చి ఆయనే ట్రీట్మెంట్ ఇచ్చిపోతాడు. అది భగవంతుని విషయంలో అయినా అంతే, డాక్టర్ విషయంలో అయినా అంతే, టీచర్ విషయంలో అయినా అంతే. సో అక్కడ మీలాగే మీకన్నా చిన్న పిల్లోడు అనమాట. ఆ పిల్లాడి పేరు ఏం పేరు అంటే ధ్రువుడు. ధ్రువుడు కథ తెలుసా ఎవరికైనా, ధ్రువుని కథ? సో ధ్రువుడు చిన్న పిల్లవాడు అనమాట, మూడు సంవత్సరాలు ఉంటాయి అంతే. జస్ట్ త్రీ ఇయర్స్ ఉన్న ధ్రువుడు వాళ్ళ నాన్న రాజు, గొప్ప రాజు. ఆయన సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. ఆయనకి వాళ్ళ అమ్మ పేరు సునీతి, వాళ్ళ పిన్నమ్మ పేరు సురుచి. సునీతి, సురుచి.
Suruchi.
ఈయన ఎవరు కొడుకు? సునీతి కొడుకు. చూడండి, సునీతి కొడుకు. ఇంకొక పిల్లవాడు Suruchi కొడుకు.
Suri.
ఎప్పుడైతే వాళ్ళ నాన్న సింహాసనం మీద సురుచి కొడుకును కూర్చోబెట్టుకొని ఉంటాడు, అప్పుడు ఈ పిల్లవాడు వెళ్ళి ధ్రువుడు, నాన్న నేను కూడా నీ తొడ మీద కూర్చుంటాను అంటాడు.
అప్పుడు అక్కడ వాళ్ళ పిన్నమ్మ సురుచి వచ్చి, రేయ్ నువ్వు నా కడుపున పుట్టలేదు, నువ్వు ఈ మీ నాన్న తొడ మీద కూర్చోవడానికి నీకు అర్హత లేదు, నువ్వు పో అని దొబ్బుతుంది. అప్పుడు వెంటనే ధ్రువుడు అంత దూరంలో కింద పడి ఏడ్చుకుంటే తన తల్లి దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ అమ్మ పేరు ఏం పేరు?
Suniti.
Suniti. Very good. ఆ సునీతి అప్పుడు చెప్తుందనమాట, నాయన మీ తాత బ్రహ్మదేవుడు ఉన్నాడు, ఆయనకి నిజానికి వాళ్ళ తాత బ్రహ్మదేవుడు, సో మీ తాత దగ్గరికి వెళ్ళి తపస్సు చెయ్యి, మీ తాతలాగా తపస్సు చెయ్యి అని చెప్తారు. నువ్వు కూడా తపస్సు చెయ్యి అని చెప్తే అప్పుడు అతను అడవికి పోతాడు. ఏముంటాయి అడవిలో?
జంతువులు.
వైల్డ్ అనిమల్స్ ఉంటాయి. అంటే పులులు, సింహాలు, నక్కలు, హైనాలు ఎన్నెన్నో ఉంటాయి. అవన్నీ పట్టుకొని వెంటనే తినేస్తాయి. కానీ ఈ పిల్లోడు సంపూర్ణంగా భగవంతుణ్ణి నమ్మిపోతున్నాడు. వాళ్ళమ్మ ఏం చెప్పింది? మీ తాతలాగా తపస్సు చెయ్యి, నువ్వు భగవంతుని కోసము, భగవంతుని నిన్ను కాపాడుతాడు. అమ్మ భగవంతుడు రాకపోతేనమ్మా అని అంటాడు. రాకపోతే ఏదో ఒక జంతువుకు ఆహారం అయిపో అని వాళ్ళమ్మ చెప్తారు. చూడండి ఎంత నీతో తల్లి చెప్తుండేది. ఈడ ఉండి మీ నాన్న ప్రేమను నువ్వు పొందలేనప్పుడు అక్కడ కూడా ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. కాబట్టి మనం చనిపోయినా కూడా ఇంకొకరికి సాయం చేసే బుద్ధి ఉండాలి. అడవుల్లో మనం ఎవరికి సాయం చేస్తాం? జంతువులకి.
జంతువులు.
జంతువులకి ఏమి ఆహారంలా సాయం.
సహాయం.
సో ఆ తల్లి ఇచ్చిన ధైర్యంతో ఆ ధ్రువుడు అడవికి వెళ్తాడు. ఎప్పుడైతే భగవంతుణ్ణి శరణాగతి పోయి పొందిపోయాడో అప్పుడు భగవంతుడు ఎవరిని పంపిస్తాడు? తల్లిదండ్రులతో పాటు ఇంకొకరిని, గురువులని పంపించాడు.
గురువు.
ఆ గురువు పేరేం పేరంటారు? నారదుడు. అప్పుడు ఆ నారదుడు అక్కడికి వచ్చి ఆ పిల్లవాడిని తాత అని పిలుస్తాడు. నిజానికి తాత అంటే అర్థం ఏమో తెలుసా? చిన్నారి అని అర్థం. మన అరవై ఏళ్ళ వయసు దాటిన వాళ్ళని కూడా మనం ఏమంటాము? తాత అంటే వాళ్ళు చిన్న పిల్ల వాళ్ళతో సమానము అని తాత అంటాం. సో అప్పుడు నారదుడు అడుగుతాడు, తాత ఏమిరా ఎక్కడికి పోతున్నావు అని. అంటే నేను భగవంతుని కోసం పోతాను అని అంటాడు. అరే భగవంతుని కోసం పోవాలంటే నువ్వు తపస్సు చేయాలరా అంటాడు. తపస్సు ఎలా చేయాలి? నిద్రాహారాలు మానాలి, కూర్చొని మనలా అర్లీ మార్నింగే చదువుకోవాలి, బుక్స్ను రెఫర్ చేస్తూ ఉండాలి, అమ్మ వాళ్ళని విసిగించకూడదు. ఇవన్నీ చేయడం కూడా తపస్సే అన్నమాట. సో అలా నువ్వు తపస్సు చేయి అని చెప్తాను అన్నమాట. అప్పుడు ఆ పిల్లవాడు సరే చేస్తాను అంటాడు. అప్పటికి మళ్ళీ వాళ్ళ గురువు నారదునికి మళ్ళీ ఒక డౌట్ వస్తుంది. అరే నువ్వు చిన్న పిల్లవాడిరా, పులులు వస్తాయి, ఎలకలు వస్తాయి, సింహాలు వస్తాయి, ఇవన్నీ వస్తే నిన్ను చంపేసుకొని తినేస్తాయి రా అంటారు. భయం పెడుతున్నాడు అనమాట. ఫస్ట్ భయం భయం చెప్పాలి. మీ టీచర్లు కూడా భయం చెప్తారు కదా, మీరు ఎగ్జామ్స్ ఉన్నాయి, మీరు టెన్త్ క్లాసు, మీరు నైన్త్ క్లాసు, నెక్స్ట్ ఇయర్ మీకు పబ్లిక్ ఎగ్జామ్ ఉంటుంది, ఎంత భయం పెడతారు.
Yes sir.
మళ్ళీ లాస్ట్కి అదే గురువులు ఏం చేస్తారు?
ఎలా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారో మీకు తెలియజేస్తారు, ఎలా చదువుకోవాలో, ఎలా అక్కడ పార్టిసిపేట్ చేయాలో మీకు బాగా నేర్పిస్తారు. అలానే నారదుడు కూడా ఏం చేస్తాడంటే ఆయనకి ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం భగవతే వాసుదేవాయ.
సో అలా ఒక భగవంతుణ్ణి మనం శరణాగతి పొందితే ఆ భగవంతుడు తల్లిదండ్రుల రూపంలోనూ గురువు రూపంలో ఈ భూమి మీదకి మన దగ్గరికి గురువులని శ్రేయోభిలాషుల్ని పంపిస్తాడనమాట. సో అలా ధ్రువుడు ఆ గురువు చెప్పిన మంత్రాన్ని విని ఓం నమో భగవతే వాసుదేవాయ అని అదే తపస్సు, అదే మాటే అదే మాట ఇందాక మనం చెప్పుకున్నాం కదా, హాస్పిటల్కి పోలేము, గుడికి పోలేము, కానీ జపం చేసింటాం కదా, కృష్ణ రా కృష్ణ, కృష్ణ రా కృష్ణ, సుంకులమ్మ రా సుంకులమ్మ, సుంకులమ్మ రా సుంకులమ్మ అని అనుకుంటాం కదా. సుంకులమ్మ అంటే ఎవరూ కాదు, ఈ ప్రకృతి మాత దుర్గాదేవి. సో దుర్గాదేవి యొక్క విభిన్నమైన రూపాలలో సుంకులమ్మ, గంగమ్మ, పెద్దమ్మ వీళ్ళు కూడా ఒకరు అన్నమాట. సో ఎవరు నచ్చిన విధంగా వాళ్ళు భగవంతుణ్ణి, దేవతని ఆరాధిస్తారో ఆ విధంగా భగవంతుడు వాళ్ళకి ప్రత్యక్షమయ్యి వరాలు ఇస్తాడనమాట. సో అలా ధ్రువుడు కూడా ఏం చేశాడంటే నారదుడు చెప్పిన మంత్రాన్ని జపించి ఆయన భగవంతుణ్ణి పొందుతాడు. భగవంతుడు ప్రత్యక్షమైపోతాడు. అంత తపస్సు చేస్తే భగవంతుడు రాడా?
వస్తాడు.
వచ్చాడనమాట. వచ్చిన వెంటనే ఆ చిన్న పిల్లోడు, మూడేళ్ల పిల్లోనికి మూడేళ్ల పిల్లోనికి ఏమడుగుతాడు? ఇప్పుడు మిమ్మల్ని ఏం కావాలని అడిగితే మీరు ఏమంటారు? అదే మూడేళ్ల పిల్లోడు ఏమడుగుతాడు? నాకు డైరీ మిల్క్ చాక్లెట్లు, నాకు బాగా అన్నం పెట్టు అని అడుగుతాడు. ఆ పిల్లవాడు కూడా ఏమడగలనో తెలియదు. భగవంతుడు ప్రత్యక్షం అయిపోతే ఏమడగాలో తెలియనప్పుడు వెంటనే భగవంతుని చేతిలో శంఖము చక్రం ఉంటాయి కదా, వెంటనే ఆ శంఖాన్ని అలా పిల్లవాడి తల మీద అలా టచ్ చేపిస్తాడు అంతే.
Yes sir.
అంటే పిల్లవాడికి జ్ఞానం లేకపోయినా కూడా ఆ భగవంతునికి శరణాగతి పొందినాడు కాబట్టి మీలానే రాదు మేడం, నాకు మీరు చెప్పండి, నేను మీకు సరెండర్ అయినా అని మీరు ఏ విధంగా అయితే అంటారో అదే విధంగా ధ్రువుడు సరెండర్ అయినాడు కాబట్టి భగవంతుడే తన శంఖం ద్వారా ప్రత్యేకమైన జ్ఞానాన్ని ఇచ్చి ఏం అడగలనో తెలియజేశాడు. ఎప్పుడైతే భగవంతుని శంఖం ద్వారా తెలివి బుర్రలేకపోయిందో అప్పుడు వెంటనే అడుగుతాడనమాట, ఏ భగవంతుడా, నాకి ఈ భౌతిక ప్రపంచంలో సింహాసనాలు ఇవన్నీ ఏమి వద్దు, మా నాన్న కూడా అవసరం లేదు, కానీ నిజమైన నాన్న ఎవరు? భగవంతునివైనా నువ్వే. ప్రహ్లాదుల సినిమా చూశారు కదా చాలా మంది, దాంట్లో కూడా ఎవరు తండ్రి అంటే నిజమైన తండ్రి భగవంతుడు అని చెప్తాడు కదా. అట్లా ధ్రువుడు కూడా ఏమంటాడంటే, నీవే సర్వస్వం స్వామి, నీవు నా దగ్గర ఉంటే చాలు, ఇంక అన్నీ నావే అని అంటాడనమాట. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే, అరే నాయనా, నీకు కావలసిన డైరీ మిల్క్ చాక్లెట్లు అవన్నీ వీటితో పాటు నువ్వు కొన్ని రోజుల పాటు పెరిగి పెద్ద అయిన తర్వాత ఈ భూమండలాన్ని అంతా పాలించు. ఆ తర్వాత నువ్వు చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ నువ్వు పైకి వస్తే నీకు ఒక లోకాన్ని ఇస్తాము. ఆ లోకం పేరు ధ్రువలోకం. మనం రాత్రుల పూట ఎప్పుడైనా అలా చూస్తే గన చంద్రుని పక్కనే ఇంకొక స్టార్ ఉంటుందన్నమాట. ఆ స్టారే ధ్రువలోకం. తల్లిదండ్రుల్ని కానీ గురువులని కానీ భగవంతుణ్ణి కానీ శరణాగతి పొందితే వాళ్ళు మన దగ్గర శక్తి లేకపోయినా అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టి జ్ఞానము అనే తెలివిని మనకిచ్చి వాళ్ళే సర్వస్వం మనకి తెలియజేస్తారు అన్నది ఈ శ్లోకం యొక్క భావం. సో ఈ శ్లోకం భావం అదే, ఈ శ్లోకం యొక్క భావం కూడా అంతే.